Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం అన్నవరం రోటరీ క్లబ్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి Rotaract district governor doctor M Venkateswararao ఇచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రోటరీ సంస్థ అనేది దేశవ్యాప్తంగా నగరాలు, పట్టణాలు, పల్లెల్లో దారిద్ర రేఖకు దిగువన ఉన్న వారి యొక్క జీవనోపాధి, విద్య, వైద్యం వారి యొక్క నైపుణ్యతను బట్టి తోడ్పాటునిస్తూ జీవనోపాధికి సహాయపడి ఎంతోమంది జీవితంలో వెలుగును నింపుతుందని, గత సంవత్సరం ప్రెసిడెంట్గా చేసిన ఎడ్ల శ్రీనివాస్ సేవలు అమోఘమని, రోటరీ మెంబర్గా చేరిన తక్కువ సమయంలోనే ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం అరుదు అని, అలాంటి వారిలో ఎడ్ల శ్రీనివాస్ ఒకరని, మళ్లీ రెండవసారి ఆయననే ప్రెసిడెంట్గా తీర్మానించడం పట్ల డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయించి వారి యొక్క బాధ్యతలను తెలిపారు. రోటరీ ప్రెసిడెంట్ ఎడ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతలను తూచా తప్పకుండా డిస్టిక్ గవర్నర్ వారి సలహాల మేరకు అన్నవరం రోటరీ సంస్థకు, రోటరియన్స్కు మంచి పేరు తీసుకొస్తానని, అలాగే డిస్టిక్ గవర్నర్ వారు కూడా మా రోటరియన్స్కు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్నవరం రోటరీ కార్యదర్శి Ghantasala Venkateswararao, district secretary Kalyana Chakravarthy, annual fund chairman Rajendra Prasad, district polio chairman Nagabhushanam, Tuni rotary president Nallala Veerraju, secretary Kishore Reddy, rotary central president సెక్రటరీలు, అన్నవరం రోటరీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నేను మనకి డిస్ట్రిక్ట్ 3020 అంటే ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు ఉన్న ఇలా 84 క్లబ్లకి 84 మంది ప్రెసిడెంట్స్ ఉంటారు. వాళ్ళందరికీ ఒక లీడర్ని గవర్నర్ అంటారు. ఇలాంటి గవర్నర్స్ ఇండియా మొత్తం మీద 45 మంది ఉన్నాము. ఇలా ప్రపంచం మొత్తం మీద 535 మంది గవర్నర్స్ ఉంటారు. మా అందరి మీద లీడర్ రోటరీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అని అంటారు. ప్రెసిడెంట్ స్టెఫనీ వుల్చిక్ అని అంటారు. ఇప్పటికీ కూడా మన భారతదేశంలో పోలియో ఈరోజు నిర్మూలన అయ్యి 10 సంవత్సరాలు అయ్యింది మనం గర్వంగా చెప్పుకుంటున్నామంటే దానికి కారణము రోటరీ ముందుండి ఈ పెద్ద బృహత్తర కార్యక్రమాన్ని నెత్తి మీద వేసుకొని ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా, గత 40 సంవత్సరాలు బట్టి కూడా ఈ కార్యక్రమాన్ని చేసి ఇప్పుడు ఓన్లీ 2 కంట్రీస్లోనే, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మాత్రమే కొన్ని పోలియో కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. ఆ రిపోర్ట్ అయిన కేసెస్ని కూడా ఎరాడికేట్ చేయడానికి ప్రపంచ దేశాలు అన్నీ కూడా కృషి చేస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా ఈ పోలియో నిర్మూలన దాని గురించి ప్రతి వాళ్ళు కష్టపడాలి. అలాగే డిస్ట్రిక్ట్ 3020 కొన్ని వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నాం అన్నమాట. ఒకటి value based transformatory model for 10,000 girl చిల్డ్రన్కి, అంటే ప్రజెంట్ ఉన్న పిల్లలందరూ కూడాను చదువు కంటాను మిగతా అదర్ వ్యసనాల మీద ఎక్కువ ప్రాముఖ్యత చెందడం మూలంగా మన భారతదేశాన్ని అగ్రగామి దేశంగా మార్చడానికి యువతే ముఖ్యంగా కారణం కాబట్టి యువత మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. అట్లాగనే మొత్తం మనకి 6 జిల్లాల్లో, భారత జిల్లాల్లో హ్యూమన్ మిల్క్ బ్యాంక్స్ అంటే తల్లి పాలని స్టోర్ చేసే బ్యాంక్స్ అది ఒకటి ప్రారంభిద్దామని అనుకుంటున్నాము. ఇప్పటికీ కూడా 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లల మరణాలు, అప్పుడే పుట్టిన నెల రోజులు పుట్టిన బేబీస్ యొక్క మరణాలు కూడా ఇప్పటికీ చాలా ఎక్కువ ఉంటున్నాయి. 29 ప్రతి 29 మంది బేబీస్ ప్రతి 1000 మంది పుట్టి చనిపోతున్నారు. వాళ్ళకి ఏమవుతుందంటే నెలలు నిండకుండా బరువు తక్కువ పుట్టడం మూలంగా ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి హ్యూమన్ మిల్క్ బ్యాంక్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నాము. అలాగే ఎవరైతే విజువల్లీ ఛాలెంజ్డ్ పిల్లలు ఉంటారో, ఎస్పెషల్లీ డిగ్రీ చదువుతున్న పిల్లలకి స్మార్ట్ క్లాసెస్ అని ఒకటి 31,500 ఉంటుంది. ఈరోజు మార్నింగే ఈ కార్యక్రమంలో ఒక 32 మంది విజువల్లీ ఛాలెంజ్డ్ డిగ్రీ స్టూడెంట్స్కి ఆ క్లాస్ ఇవ్వడం జరిగిందనమాట. దాని మూలంగా వాళ్ళు అప్పటి వరకు డిపెండెంట్గా ఉన్న వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళ జాబ్స్ కూడా సెక్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు ఎన్నో రొటీన్గా చేసే కార్యక్రమాలతో పాటు వినూత్న కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా రోటరీ ఇంటర్నేషనల్కి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పు.
3020 district 3020 district rotary club of Annavaram ప్రెసిడెంట్గా 2023లో అనేక సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ఉమెన్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో కూడా 2023-24లో 40 కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగి ఉన్నదండి.
దగ్గర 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 గట్టిగా చెప్పు.
ఇంకో 10 కుట్టు మిషన్లు కూడా ఈ 24-25లో కూడా ఇవ్వడం జరుగుతున్నదండి. అలాగే డిస్టిక్ గవర్నర్ గారు డాక్టర్ ఎం వెంకటేశ్వర గారు హయాంలో కూడా భవిష్యత్తులో అనేక సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు కూడా ఉమెన్స్కి వాళ్ళ స్కిల్స్ని బట్టి అనేక వాళ్ళ ప్రోత్సహించడానికి భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఏదో రకంగా సామాజిక పరంగా, అలాగే డెవలప్మెంట్లో పరంగా కూడా కుట్టు మిషన్ల పరంగాను, అలాగే స్వీపింగ్ మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతున్నదండి 24-25లో కూడా. అలాగే అన్నవరంలో కూడా అనేక శ్మశాన వాటిక కూడా ఉందండి. శ్మశాన వాటిక గురించి వారికి కూడా మనం రోటరీ క్లబ్ ఆఫ్ అన్నవరం కూడా వారు కూడా అనేక విధాలుగా సహకరించడం జరుగుతున్నది. అలాగే చిన్నపిల్లలకి మానసికంగా పరిపక్వత చెందడానికి చదువు పట్ల వాళ్ళకి స్కిల్స్ కూడా, కంప్యూటర్ పరిజ్ఞానం కూడా దగ్గర ఉచితంగా కంప్యూటర్ పరిజ్ఞానం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెడికల్ క్యాంపులు అండి, ఉచిత మెడికల్ క్యాంపులు కూడా మనం భవిష్యత్తులో చేయడానికి కార్యక్రమం చేయడానికి కూడా ప్రణాళిక రచించడం జరిగి ఉన్నది. అలాగే ఎకనామిక్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. ఈ 24-25లో కూడా అన్ని రకాలుగా డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు గారు అన్ని రకాలుగా సహాయ సహకారాలు చేస్తారని చెప్పడం కూడా జరిగి ఉన్నది.